మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆరో వాక్యం చదువుకుందాము. ఎవరైనా ఒక్క సహాయం చేయండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుతురు. పరిశుద్ధుడైన తండ్రి, మీరు ఇచ్చిన వాక్యం బట్టి మీకు వందనములు. మా హృదయం సిద్ధపరచండి, మీ మాటలు మా హృదయంలో ఫలింపచేయండి. వాక్య ప్రకారము మా జీవితాన్ని మీలో కట్టుకుంటూ మాకు నేర్పించండి. మీ నోటి బోరుగా బలహీనాన్ని వాడుకొని మీరు మాట్లాడి మీ ఆశీస్సులతో మమ్మల్ని పంపించి సమస్త వ్యతిరేకాత్మను బంధించి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియసోదరా, దేవుని మాటలు జీవంతో కూడినవి. దేవుని యొక్క ప్రేమ చాలా ఉన్నతమైనది. ప్రతి మనుషుడు దేవునిలో సంతోషించవాలని, ప్రతి మనుషుడు ఇహలోక పరలోక దీవెనలు అనుభవిస్తూ ఆయనతో సహవాసం చేస్తూ ఆయనలో ఉన్నటువంటి ఆశీర్వాదములు సంచుకోవాలని ఆయన యొక్క ఆశ ఉన్నది. అందుకని ఆయన మొట్టమొదటిగా ఉన్నారంటే ప్రియసోదరా, మనుషులందరూ తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి పత్రికలో వ్రాయబడి ఉంటుంది చూడండి. మనుషులందరూ రక్షణను గూర్చిన అనుభవ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందవలని ఆయన ఆయన కోరిక ఏంటి? మనుషులందరూ రక్షింపబడాలి, రక్షింపబడాలి. తర్వాత సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము, దేవుని యొక్క సత్యం యేసుప్రభువుని గూర్చిన జ్ఞానము కలిగి జీవించాలి. అది దేవుని యొక్క ఉద్దేశము. అయితే అందువల్లనే ప్రభువైన క్రీస్తు వారు దినమున ఆయా స్థలాల్లోకి తిరిగినారు, శిష్యులు ఏర్పరచుకున్నారు. శిష్యులందరూ నన్ను వెంబడించండి చెప్పారు. వారి వారి యొక్క సమస్య ఉన్నవన్నీ విడిచిపెట్టి ఆయన వెంబడించారు. ఎందుకంటే మొదట ఆయన దేవుడిని విశ్వసించారు, కార్యమును బట్టి విశ్వసించినారు. విశ్వసించిన ప్రతి మనుష్యుడు రక్షింపబడతాడు. విశ్వసించిన ఆయన చేయగలరు. ఎందుకనగా వారు దరిద్రులుగా ఉన్నప్పుడు, వారికి అనేకమైన సమస్యలు ఉన్నప్పుడు వారు వెళ్ళలేదు. కానీ ప్రభు వారిని వెతుకుచ్చు వెళ్ళి ప్రేసలరా, సీమోను పేతురు యొక్క దోణిలో ఉండి ఆయన కుడివైపు వలవేయమని చేపలు విస్తారంగా పట్టించినాడు. సీమోను ఇంటికి వెళ్ళినాడు. అత్తగారు జ్వరంతో బాధపడుతుంటే స్వస్థపరిచినాడు.
పెండ్లి విందుకు వెళ్ళినాడు, నీటిని ద్రాక్షారసంగా మార్చిన అనేక అద్భుత కార్యములు జరిగించినప్పుడు ఆయన వెంబడించి వచ్చినారు. ఆయన వెంబడిస్తే మంచిగా ఆహారం దొరుకుతుంది, మంచిగా అన్నీ దొరుకుతాయి, ఆయన అన్నీ చేయగలడు, ఆరోగ్యస్తాడు, మంచి ఆస్తి వచ్చారు వచ్చినారు. కానీ దేవుని ఉద్దేశం ఏంటంటే, మీరు రొట్టెలను బట్టి రాలేదు, రావద్దు నా యొద్దకి, జీవమును ప్రేమించి నా యొద్దకి రండి, నేను మిమ్మల్ని దీవిస్తాను, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తాను. దేవుని ఉద్దేశము ఒక మనుషుడి లోకములో దేవునికి సాక్షిగా జీవించాలి. అతనున్న కొద్ది దినములు, అతనికి ఇవ్వబడిన కొంచెం ఆయుష్కాలము దేవుని ఘనపరచాలి, దేవుని కొరకు బ్రతకాలి, ఆయన్నే సేవించాలి. ఆయన సేవించాలంటే మొదట ఆయన్నే దేవుడనే గ్రహింపు నీకు కావాలి. దేవుడనే గ్రహింపు అంటే దేవుడు ఎప్పుడున్నాడు? దేవుడు ఎప్పుడున్నా? ప్రియ సోదరా, దేవుడు పర్వతములు పుట్టక మునిపి ఆయన ఉన్నారు. ఆయన ఆది అంతము లేనివాడు. ఆయన సమస్తము సృష్టించిన, ఆకాశం భూమిని సృష్టించిన సృష్టికర్త. ఎంత గొప్ప దేవుడు నిన్ను నన్ను సృష్టించి నీవు నేను ఏం చేయాలి? బాగా తిని సంతోషించాలని కాదు, ఆయన కొరకు జీవించాలి. నా తోటలో పనిచేయి, నా కొరకు జీవించు, నేను నీ కొరకు నిన్ను ప్రేమించి నిన్ను కొన్నాను, నా ప్రాణం ఇచ్చి కొన్నాను, నాకున్న సమస్త విడిచి వచ్చినాను నీ కొరకు, వెదుకుచూ వచ్చినాను, నా మాట విన్నా, నా పని చేయి, నాకు సాక్షిగా ఉండు. దేవుని యొక్క ప్రేమ అది. ఏ మనుషుడు దేవుని మాట వింటాడు ఆ మనుషుడు ధన్యుడు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్ప. దేవుని చేత విమోచింపబడాలి, దేవుని చేత రక్షింపబడాలి. ప్రార్థనకు వచ్చినంత మాత్రం కాదు, వాక్యం విన్నంత మాత్రం కాదు, దానివల్ల నీకు ఫలితం లేదు. ఒక అద్దంలో వెళ్ళి ఒక మనుషుల ముఖం చూసుకుని అలాగ వెళ్ళిపోతే అతనికి ఏం ఫలితం లేదు. అద్దంలో చూసుకున్నప్పుడు తను ఎలా ఉన్నాడు, తను ఎక్కడెక్కడ ఏం మురికి ఉంది, లేకపోతే ఎక్కడ ఏం సెర్చ్ చేసుకోవాలి, అన్నీ సెర్చ్ చేసుకుని శుభ్రపరచుకుంటాడు. అలాగే నీవు దేవుని వాక్యం దగ్గరికి వచ్చిన తర్వాత, వాక్యం వింటున్న తర్వాత నా పట్ల దేవుని ఉద్దేశం ఏంటి, ఎందుకు దేవుడు నన్ను ప్రేమించాడు, ఎప్పుడు ప్రేమించాడో చెప్పగలరా? దేవుడు ఎప్పుడు ప్రేమించాడు మనల్ని? ఎప్పుడు? తల్లి గర్భంలో ఉండగానే ఏర్పరచుకున్నారు ఆయన. అంతేకాదు, మనం మనం అందరం ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాము? ఆయన దగ్గర నుంచి వచ్చినాము. ఎప్పుడు ఏర్పరిచారు మనల్ని? ఎప్పుడు? జగత్ పునాది వేయబడక మునిపే అక్కడున్నాము. ఉంటే ఏమన్నాడు? వెళ్ళండి, బాగా బిల్డింగ్లు కట్టుకోండి, బాగా సంపాదించుకొని తిని అక్కడ పడుకోండి అనలేదు. వెళ్ళండి, నేను దేవుడిని రుజువు సాక్ష్యం చెప్పండి, వెళ్ళండి. దేవుని యొక్క ఉద్దేశము తన బిడ్డలందరితో ఆయన స్వరూపంలోకి వెళ్ళి ఆయన అనేకులకు చూపించి ఆయన మహిమపరచాలి. ఆయన మహిమపరచాలంటే ఆయన వెంబడించినాడు, కానీ ఆయన వాళ్ళందరినీ తీసుకెళ్ళి కొండ మీద కూర్చుని దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. ఆయన ఆస్తులన్నీ అవి మొట్టమొదటిగా ఉంటున్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మొట్టమొదట ఒక మనుషుడు దేవుని కలిగి జీవించడం కొరకు దీనుడిగా మారాలి, దీనత్వం కావాలి. ఎందుకు? క్రీస్తు యేసు నిన్ను ప్రేమించి నీ కొరకు బలైనాడు కనుక నీవు ఆయన స్వరూపంలోకి ఎదగాలి. ఆయన స్వభావం ఏంటి? ఆయన దీనుడు, ఆయన సాత్వికుడు, ఆయన నోరు తెరవని వాడు.